Jagtial జిల్లాలోని గ్రామీణ మండలం పొలాస గుల్లపేట సమీపంలో జగిత్యాలకు చెందిన నహీముద్దీన్ అనే ఆటో డ్రైవర్ హత్య కేసులో పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. బీహార్కు చెందిన దర్శన్ సాహిని, సునీల్ సాహిని అనే కూలీలు 300కు ఆటో అద్దెకు మాట్లాడుకుని బయలుదేరారు. అద్దె విషయంలో గొడవ రావడంతో గుడ్డతో మెడ కురివేసి ఆ తర్వాత బండతో మోది హత్య చేసినట్లు Jagtial DSP రఘుచందర్ వివరాలు తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు ఆయన ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పేర్కొన్నారు. పొలాసలోని ఓ ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజీలను సేకరించారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించిన తర్వాత ఆటో చివరకు పొలాసలోని భవానీ శంకర్ రైస్ మిల్ దగ్గరలో కనిపించినట్లు గుర్తించారు. సంబంధిత సాక్షులను విచారించగా వారు ఈ నెల 14న మరణించిన వ్యక్తి ఆటోను అద్దెకు తీసుకున్న బీహార్లోని సమస్తీపూర్ జిల్లాకు చెందిన పంకజ్ కుమార్ సన్న బుచ్చి సాహిని, వయస్సు 37 సంవత్సరాలు, అహ్మద్పూర్ గుర్తించారని, తదనుగుణంగా పంకజ్ సాయంతో నిందితులను గుర్తించారు.
15 తారీఖు 9వ నెల 2025 సంవత్సరం మన Jagityal పట్టణానికి చెందిన సుతారిపేట ఏరియాకి చెందిన ఎండి నయీముద్దీన్ అనే ఆటో డ్రైవరు అక్కడ హత్య గావించబడ్డాడు. అతను ఆటో తెల్లవారు లేచేసరికి వాళ్ళ తమ్ముడు వెళ్ళి చూస్తే ఏంటంటే ఆడ ఆటో రోడ్డు పైన నిల్చొని ఉండి తర్వాత మృతదేహం ముఖంపై గాయాలతోటి పక్కపొంటి ఆ కెనాల్ అట్లా నాలలో పడి ఉంటుంది. దాని మీద అతడు ఫిర్యాదు మేరకు హత్య కేసు కింద దర్యాప్తు చేసి దానిలో భాగంగా సిఐ Jagtial రూరల్ సుధాకర్ మరియు ఎస్ఐ Jagtial రూరల్ సదాకర్ ఇద్దరు కూడా ఏంటంటే ఈ సంఘటనా స్థానానికి వెళ్ళి క్లూస్ టీము మరియు డాగ్ స్క్వాడు తర్వాత అన్ని సాంకేతిక ఆధారాల ఆధారంగా ఈ ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఒక దగ్గరలోని ఒక రైస్ మిల్లో వీళ్ళు హమాలీగా పనిచేస్తారు. వీళ్ళు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. పేరు Darshan and Sunil, A1 Darshan and A2 Sunil. వీళ్ళు సమస్తీపూర్ జిల్లా బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే రాత్రి ఇంకో పంకజ్ అనే వ్యక్తితోటి ముగ్గురు కలిసి ఈ ఆటో డ్రైవర్ మాట్లాడుకొని ఏంటంటే ఒక దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తారు. అక్కడ వైన్స్ దగ్గర తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ Jagityal పట్టణానికి వచ్చి రిటర్న్ అయ్యే క్రమంలో ఏంటంటే 300 రూపాయల ఆటో కిరాయి గురించి గొడవ అవుతుంది. ఆ గొడవలో ఏంటంటే ఇద్దరు ఒకరికొకరు తిట్టుకుంటారు. గలాటాలో ఏంటంటే పంకజ్ భయపడి రిటర్న్ వెళ్ళిపోతాడు. దాంట్లో ఈ తాగిన వీళ్ళు ఉన్నారు ఎవరైతే దర్శన్ అండ్ సునీల్, వీళ్ళిద్దరు ఏంటంటే అతన్ని మృతుడిని గట్టిగా పట్టుకొని అదే ఆటోలో ఉన్న ఒక టవల్ లాంటి వస్త్రంతో ఏంటంటే అతన్ని స్ట్రాంగులేషన్ చేస్తారు. చేసి తర్వాత ముడేస్తారు. ఆ ముడి విప్పుకునే క్రమంలో ఇంకా చావలేదని చెప్పేసి పక్కపొంటున్న బండరాయితోటి అతని ముఖం మీద మోయడంతో అతను అక్కడే చనిపోతాడు. చనిపోయిన తర్వాత అతన్ని కింద రోడ్డు పక్కకు పడేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని వాళ్ళు ఏదైతే రైస్ మిల్ ఉన్నారో వాళ్ళు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి అది చేస్తారు. మనం క్లూస్ టీమ్ కానీ తర్వాత సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏంటంటే వీళ్ళ మీద డౌట్ వచ్చి వీళ్ళను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు నేరాన్ని అంగీకరించిండ్రు. ఈ మృతుల దగ్గరికి వెళ్ళి, అక్యూజ్డ్ దగ్గరికి వెళ్ళి మృతునికి సంబంధించిన మొబైల్ ఫోను స్వాధీనం చేసుకొని ఇవాళ వీళ్ళని అరెస్టు పెట్టి కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దాదాపు 12-13 గంటల వ్యవధిలోనే ఇట్లాంటి హత్య కేసు ఛేదించిన సిఐ రూరల్ సుధాకర్ మరియు ఎస్ఐ రూరల్ సదాకర్ మరియు వాళ్ళ సిబ్బందిని మన ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు అభినందించారు.